Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో ఉల్లికారం chukka kura చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. chukkakura రైస్లోకి కానీ చపాతీస్లోకి, రోటీస్లోకి ఇలా సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. నేను ఇక్కడ chukkakura వచ్చి ఒక 3 కట్టలు తీసుకున్నానండి, మీడియం సైజువి. ఇలా కాడలతో తీసుకోండి. తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి తీసుకోండి. నేను ఆల్రెడీ కడిగి తీసుకున్నాను వీటిని. ఇప్పుడు ఈ చుక్కకూరని చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చిన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఉల్లికారాన్ని రెడీ చేసుకుందాము. అందుకోసం మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని దాంట్లో ఇప్పుడు ఒక 3 ఉల్లిపాయలను తీసుకోవాలి, మీడియం సైజువి. తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి వేసేసుకోండి. అలాగే వెల్లుల్లి రబ్బలు కూడా 10 నుంచి ఒక 15 తీసుకోవాలి. ఇందులోనే కావాలనుకుంటే మీరు కారం కూడా వేసుకోవచ్చు, లేదంటే కూర ఉడికేటప్పుడు కూడా వేసుకున్నా పర్వాలేదు. మరీ మెత్తగా కాకుండా ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోయినా బాగోదు. ఇలా కొంచెం ఒక 2 సార్లు తిప్పుకుంటే మనకి ఇలా ఉల్లిపాయ అనేది నలుగుతుంది. చూసారు కదా, అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి, ఆ విధంగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి కూర కోసం. ఇప్పుడు ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో ఇప్పుడు పోపు దినుసులు వేసుకోండి. అన్నీ వచ్చి ఒక కార స్పూన్ అలా వేసుకోండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. పోపు దినుసులు వేగుతున్నప్పుడే దాంట్లో ఒక 2-3 ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్ని, అది కూడా వేసేసుకోండి ఇందులో. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా సరిపోయినంత వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ ఉల్లికారం బాగా వేగేదాకా వేయించుకోవాలి. ఇది ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది కూర టేస్ట్ కూడా. లేదంటే ఈ ఉల్లిపాయ పచ్చి వాసన వచ్చి సరిగ్గా వేగకపోతే బాగోదు. అందుకని ఇది కొంచెం బాగా వేయించుకోవాలి మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇక్కడ చూడండి, బాగా వేగి కొంచెం రంగు కూడా లైట్గా మారింది కదా, ఇలా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక 2 టమాటాలని కట్ చేసుకొని వేసుకోండి. మీడియం సైజ్ టమాటాలు ఒక 2 అయితే సరిపోతాయి. అవి వేసుకొని కట్ చేసుకున్న ఆకుకూరను కూడా వేసేసుకోండి.
మూత పెట్టుకోండి. దగ్గరికి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోండి. అంటే దగ్గరికి మగ్గిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా అప్పుడప్పుడు మధ్యలో మూత తీసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. దీంట్లో ఇంకా వాటర్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఈ ఆకుకూరలో ఉన్న వాటర్తోనే ఇది మెత్తగా ఉడికిపోతుంది దగ్గరికి. మూత పెట్టుకుంటూ ఉండండి, మధ్య మధ్యలో కలిపితే సరిపోతుంది. ఇది దగ్గరికి అయిన తర్వాత టేస్ట్ చూసుకోండి. అంటే ఉప్పు కారం అవి సరిపోయినాయి లేదో, లేదంటే మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి. చూసారు కదా, ఉల్లికారం chukkakura కూర చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఇది రైస్లోకి చపాతీస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. నట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.